ఆ గౌరమ్మ గణపతికి ఇట్లా చూపించండి ఇట్లా అగరబత్తి. ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. ఎవరికి తగలకుండా దూరం పెట్టుకోండి అగరబత్తులు. ఆ ఇప్పుడు ఏం చేయాలంటే చిన్నగా ఏదైనా నైవేద్యం పెట్టండి. చక్కెర, పండు, సేపు ఏది ఉండాలి చిన్నగా గౌరమ్మ గణపతికి ఏదైనా నైవేద్యం పెట్టండి. చక్కెర ఉంటే చక్కెర, బెల్లం ఉంటే బెల్లం, పండు ఉంటే పండు. అది లాస్ట్. మొత్తం చేద్దాం అంతే. తినిపించినట్టు చూపించండి మెల్లిగా. మెల్లిగా చూపిస్తే తినిపించినట్టు, ఫాస్ట్గా తినిపిస్తే నడిగే నడువు అన్నట్టు. ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, బ్రహ్మణే నమః. ఏమంది, ఎందుకు చేస్తున్నావు, నీకేం కష్టం వచ్చింది, అంత పెద్ద రాజు ఉన్నావు, నీకేం కష్టం వచ్చింది అని అడుగుతున్నాడు. అడిగితే అప్పుడు రాజు అంటున్నాడట, నేను కాసేపట్లో యుద్ధంకు పోవాలి, యుద్ధంలో నేను విజయం సాధించాలంటే తప్పకుండా నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని పోవాలి, అయితేనే నేను తప్పకుండా విజయం సాధిస్తా, లేకపోతే లేదు అని రాజు చెప్పిండట. అంత మహిమ గల అయినటువంటి వ్రతము మరి మాకు సంతానం లేదు, ఎన్నో ఎన్నో రోజుల ఎన్నో సంవత్సరాలు మాకు సంతానం కాక మరి వ్రతం చేసుకుంటే అవుతుందా అంటే రాజు అంటున్నాడట, తప్పకుండా అవుతుంది. మీరిద్దరు ముందు ఏం చేయాలంటే భగవంతుని నమ్మకంతో వ్రతం చేస్తాను మాట ఇయ్యండి, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది అని చెప్పగానే ఆ భార్యాభర్తలు ఇద్దరు ఏం చేశారంటే రాజు వ్రతం ఎట్లా చేస్తున్నాడు? పూజ విలయిచ్చ కర్పూరై నాగవల్లేదర్థం ముక్తాచూర్ణ సమాయుక్తం తాం కలశం పైన అక్షంతలు వేయండి. తాంబూలార్థం అక్షరాన్ సమర్పయామి, తాంబూల సునాంతం సిద్ధ ఆచంద్రయామి. లేచి కూర్చున్న దగ్గరనే నిలబడండి. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. అశత ఉన్న నీ భక్తుల బ్రవగరవయ్యా గణపయ్య, అశత ఉన్న నీ భక్తుల బ్రవగరవయ్యా, మంగళహారతి గణవయ్యా. నాయక వినాయక వేగమేరవయ్యా, నీ కొరకే జగమంతా విచనులేవయ్యా, మంగళహారతి గణవయ్యా. సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలచి పొందేరు నామము. సకల చరాచరములు సృష్టికర్తలందరూ నిన్ను ముందు కొలచి పొందేరు లాభము. ఏకదంతకే మనంత విగమెరమయ్యా ఏకదంత హేమదంత వేగమెరవయ్యా మంగళహారతి గొరవయ్యా. నాయక వినాయక వేగమెరవయ్యా నీ కొరకే జగమంత వెచనులేవయ్యా మంగళ హారతి గొరవయ్యా. కుడుములు ఉండ్రాళ్ళతో వరిచెని విడి ముద్దలతో ప్రేమ మీ దారి పెంచద శ్రీ గజానన. కుడుములు ఉండ్రాళ్ళతో వరిచెని విడి ముద్దలతో ప్రేమ మీ దారి పెంచద శ్రీ గజానన. వరుడవయ్య వరమిరువగ భృవగరవయ్యా గణపయ్య వరుడవయ్య వరమిరువగ భృవగరవయ్యా మంగళహారతి గొరవయ్యా. నాయక వినాయక వేగమెరవయ్యా నీ కొరకే జగమంతా విచనులేవయ్యా మంగళహారతి గొరవయ్యా మంగళహారతి గొరవయ్యా. మీరగైకొనుమా రామహారతి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీ త్రుంబికే. నిండుగుండ తోడు నీకు నమస్కారమమ్మా, నిండు బ్రతికితి నీ ఉపకారమమ్మా. శ్రీకాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొనుమా రామహారతి. శరణాగతులకు రక్షణిచ్చు కల్పవల్లివి, సర్వ దుఃఖములను బాపు వెయ్యు కన్న తల్లివి. నారాయణి దేవి ప్రణామమమ్మా, నానా సంపత్తులకే పట్టుగుమ్మా. శ్రీకాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొనుమా రామహారతి. సర్వస్వరూపిణి సర్వేశ్వరి దుర్గా సర్వగుణ వ్యాపిని సర్వశక్తి మార్గ భయగ్రస్తులను మమ్ము కాపాడు మమ్మా. భక్తి చేయుచుంటిమిదే ప్రణామమమ్మా. శ్రీకాళి శ్రీ లక్ష్మి శ్రీ శ్రీకాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొనుమా రామహారతి. దుర్గాయని తలచి నీ తోడు కొరకు పిలచి దుర్గా మనసార వీధు వీధులందు నిలచి ఎల్ల జనుల భీతి తొలగి ఎసుగుచుందురు కల్లగాడు శుభములనే ఎందుకొందురు. శ్రీకాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీరగైకొనుమా రామహారతి.
శ్రీ మహాలక్ష్మి శ్రీరంగధామేశ్వరి జయమంగళము నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పాలసంద్రములోన బాలచంద్రుని తోడ పుట్టిన మాయమ్మ పూర్ణేందు వదన, పాలసంద్రములోన బాలచంద్రుని తోడ పుట్టిన మాయమ్మ పూర్ణేంద్రు వదన, పాలనురుగుల తేలి పవలించు శ్రీహరిని పాదాలు పట్టేవు కారుణ్య సదన, పాలనురుగుల తేలి పవలించు శ్రీహరిని పాదాలు పట్టేవు కారుణ్య సదన. జయమంగళము నీకు శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము మా తల్లి వరలక్ష్మీదేవికి, మంగళము మహిత గుణ సౌశీల్యవతికి, మంగళము మా తల్లి వరలక్ష్మి.
మనము అనుకున్నట్టుగా మనం సంకల్పంలో భాగంగా భస్మహారతి కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా ప్రతి సోమవారం. ఈ సోమవారము నగరేశ మందిరంలో మంగళవారం తెల్లారే మన కల్వనైన ఆంజనేయ స్వామి వారి ఆలయంలో జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ అధిక